Praise the lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము వాక్య ధ్యానంగా ఆత్మీయ బలమును గురించి ధ్యానించుకుందాం. శారీరక బలం కావాలి అంటే మంచి పోషక విలువలున్న ఆహారం తీసుకుంటే సరిపోతుంది. ఏ పని చేయాలి అన్నా బలం చాలా అవసరం. శారీరక బలము ఏ విధంగానైనా పొందుకోవచ్చు. మరి ఆధ్యాత్మిక బలం పొందుకోవాలి అంటే ఏం చేయాలి? మరి దేవునితో నడవాలి అంటే ఆధ్యాత్మిక బలం కావాలి. ఈ ఆధ్యాత్మిక బలము ఎలా పొందుకోవాలో ఈరోజు మనము ధ్యానించుకుందాం. కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన ఒకటవ వచనంలో యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని భక్తుడైన దావీదు పలికాడు. ఈ లోకంలో మనము ధన బలములను, శరీర బలమును, అధికార బలమును బట్టి అతిశయిస్తూ ఉంటాము. మన దేవుణ్ణి బట్టి, ఆయన బలంను బట్టి అతిశయించలేకపోతూ ఉన్నాము. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చాడు. రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను అని కీర్తన అరవై రెండు పదకొండులో మనము చూడవచ్చు. మన బలహీనతల్లో ఆయన బలము పరిపూర్ణమవుతూ ఉంది. మనం ఎలా బలపడగలమో కొంత మనము ధ్యానించుకుందాం. మొదటిది విశ్వాస బలము. యెషయా ముప్పయో అధ్యాయము పదహైదవ వచనంలో మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. మన బలహీనత శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేక ఆత్మీయ విషయంలో కావచ్చు. ఏదైనా సరే దేవుని బలం నుండి విశ్వసించినప్పుడు మనము బలము పొందుకుంటాము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని కీర్తన నూట ఇరవై ఐదు ఒకటిలో మనము చూస్తాము. రెండవది శరీర బలము. విశ్వాసంను బట్టి శారా వయసు గడిచిపోయిన గర్భము ధరించుటకు శక్తి పొందింది. ప్రసవ వేదన పడే శరీర బలాన్ని దేవుడు అనుగ్రహించాడు. మోషే దేవుని మాటల యందు విశ్వాసముంచి ఆరు లక్షలకు పైగా ఇశ్రాయేళ్లను నలభై సంవత్సరములు అరణ్యంలో నడిపించడానికి శరీర దారుఢ్యము పొందాడు. ఏలియా యెజెబెలు దానికి భయపడి పారిపోయి బదరీ వృక్షం కింద కూర్చుని మరణాపేక్ష గలవాడై ఉండగా దేవుడు తన దూత ద్వారా రెండు మార్లు పంపిన ఆహారపు బలంతో నలభై దివారాత్రులు నడిచి హోరేబు కొండకు చేరుకున్నాడు. అనేక మంది పరిశుద్ధ గ్రంథంలో ప్రభువునందలి విశ్వాస బలంచే శరీర బలం పొందుకొని స్వస్థపరచబడ్డారు. మూడవదిగా మనోబలం. దావీదు గొల్యాతు కంటే బలహీనుడు, బాలుడు, యుద్ధ నైపుణ్యం లేనివాడు. దేవుని యందలి విశ్వాస బలంతో మనోబలాన్ని పొందుకొని గొల్యాతును ఎదుర్కొని చంపగలిగాడు.
గిద్యోను దేవుడిచ్చిన సూచనలను బట్టి మిద్యానీయులు మిడత దండువలెను వారి ఒంటెలు ఇసుక రేణువులంతా లెక్కలేనివై ఉన్నప్పటికీ తన మనోబలముతో కేవలము మూడు వందల మందితో వారిపై యుద్ధంనకు వెళ్ళి జయించాడు. అలాగే మన జీవితాల్లో సమస్యలు ఎంత పెద్దవైనా విశ్వాసం ఉంచినప్పుడు ఆ సమస్యలను ఎదుర్కోవడానికి కావలసిన మనోబలాన్ని దేవుడు ఇస్తాడు. చివరగా నాలుగవది ఆత్మీయ బలం. అపోస్తులైన పౌలు ప్రభునందలి విశ్వాసంను బట్టి ఆత్మీయ బలంను పొందుకున్నాడు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని ఫిలిప్పీ నాలుగు పదమూడులో పలికాడు. పుట్టుకుంటివాడైన వారిని పేతురు యోహాన్లు స్వస్థపరిచినప్పుడు మీరు ఏ బలము చేత ఏ నామంను బట్టి దీన్ని చేస్తిరని అనేకులు ప్రశ్నించినప్పుడు పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై మా స్వంత శక్తి చేత వీనికి నడువమని బలము ఇచ్చినట్లు మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారని జవాబిచ్చాడు. దేవుని పరిచర్యలో విజయవంతంగా ముందుకు సాగిపోవాలంటే మనమైతే ఆత్మీయంగా బలహీనులము. దేవుడే మనకు బలంనిచ్చువాడని విశ్వసించాలి. సైతాను శక్తిచే పోరాడాలన్నా, శోధనలలో విజయం సాధించాలన్నా పరిశుద్ధాత్మ దేవుడే ఆత్మీయ బలాన్ని అందిస్తాడు. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడని ఎఫెసీ ఆరు పదిలో హెచ్చరింపబడి ఉన్నాము. మన విశ్వాసం ద్వారా శరీర బలంను మనోబలంను పొందిన వారమై ఆత్మీయ శక్తిని పొందిన వారమై ఆయన యందు నిత్యము అతిశయించేవారిగా ఉందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ యొక్క వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.